మూడుముళ్ల బంధం episode 469. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. సంగీత్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడానికి అమృత రిత్విక్, ప్రియా తరుణ్, సంతోష్ నిత్య, వైష్ణవి విక్రమాదిత్య, చంద్రమోహన్ గారు రాజేశ్వరి, సంజయ్ అనూష, రామ్మూర్తి సావిత్రి గారు, అరుణ్ గుప్తా విమలా గారు, ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా పేర్స్గా డ్యాన్స్ చేయడానికి రెడీ అవుతూ ఉంటారు. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, ఇంతకీ విరాజ్ వసుధార ఎప్పుడొస్తారు? వాళ్ళు కూడా వస్తే డ్యాన్సు ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దాము అని అనగానే, విరాజ్ డ్యాన్స్ చేస్తాడని నీకు తెలుసా అని షాక్గా అడుగుతుంది వైష్ణవి. విక్రమ్ చిన్నగా నవ్వుతూ, నీకు విరాజ్ డాన్స్ చేస్తాడని నమ్మకం లేకపోవచ్చు, కానీ వసుధార గురించి మాత్రం తప్పకుండా డాన్స్ చేస్తాడని నాకు తెలుసు. ఇప్పుడు చెప్పు, వాళ్ళిద్దరూ కలిసి డాన్స్ చేస్తున్నారా లేదా అని అంటాడు విక్రమ్. బాబాయ్ నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావు విక్కీ, నిజంగా విరాజ్ గురించి నాకు కూడా అంతలా తెలియదు. నిజమే, విరాజ్ వసుధారతో కలిసి డాన్స్ చేయడానికి ఒప్పుకున్నాడు అని చెప్పగానే నేను ముందే గెస్ చేశా. ఇంకా వాళ్ళిద్దరు కూడా వస్తే స్టార్ట్ చేద్దాము అని అనగానే, సరే నేను వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకొస్తాను అని అంటుంది వైష్ణవి. నువ్వు వద్దు, నేను వెళ్తాను అని చెప్పి విక్రమ్ స్టెప్స్ ఎక్కుతుండగా సంతోష్ వచ్చి ఎక్కడికి విక్రమ్ అని అడుగుతాడు. వసుధారని పిలవడానికి వెళ్తున్నాను అని చెప్పగానే, అవునా, వాళ్ళని నేను పిలుస్తాను, అక్కడ డాన్స్ మాస్టర్ వాళ్ళు వచ్చారు, నువ్వు వెళ్ళి రిసీవ్ చేసుకో అని చెప్పి విక్రమ్ మాట వినకుండా సంతోష్ విరాజ్ వాళ్ళ దగ్గరికి వెళతాడు. ఇప్పుడు విరాజ్ వసు మధ్య ఏం జరిగిందో చూద్దాం. విరాజ్ వసుధారని ఎలాగైనా డైవర్ట్ చేయాలని తనకి డాన్స్ రాదని అంటాడు. అందుకు వసుధారకి చాలా కోపం వస్తుంది. వసుధార విరాజ్తో, మీరు నాకు డాన్స్ రాదని అన్నారు కదా విరాజ్ సార్ అని కోపంగా అంటుంటే అవును అని అంటాడు విరాజ్ చిన్నగా. మీకు తెలుసా, నాకు చిన్నప్పటి నుండి డాన్స్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి నేను ఇంట్లోనే అప్పుడప్పుడు డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండేదాన్ని. అలా అమ్మమ్మకి నా ఇష్టం తెలిసి నేను కాలేజీలో చదివే రోజుల్లో నన్ను డాన్స్ క్లాస్కి వెళ్ళమని చెప్పింది. అలా నేను చదువుకుంటున్నా మరో పక్కన డాన్స్ నేర్చుకున్నాను. అందుకే ఇందాక మీరు డాన్స్ చేస్తున్నా కూడా మీతో పాటు తగ్గట్టుగానే నేను కూడా డాన్స్ చేశాను. కానీ నేను డాన్స్ చేసింది మీకు కనిపించలేదనుకుంటా, అందుకే నాకే వంకలు పెడుతున్నారు అని వసుధార కోపంగా అనేసరికి, హో మేడం గారికి కోపం వచ్చింది ఇందుకా, అందుకేనా నాతో అంత పర్ఫెక్ట్గా డాన్స్ చేసింది అని విరాజ్ మనసులో అనుకుని వసుధార వైపు చూస్తూ, అది కాదు వసుధార అని అంటుంటే, వద్దు విరాజ్ సార్, మీరు నన్ను చాలా పెద్ద మాట అన్నారు అని వస్తారా అనగానే, బాబోయ్ ఇప్పుడేంటి ఈ రాక్షసి నాతో గొడవ పెట్టుకోవాలని ట్రై చేస్తుందా ఏంటి అని విరాజ్ అనుకుంటూ ఉండగా వసుధార విరాజ్ వైపు చూసి మీ మొబైల్ ఇవ్వండి అని అడుగుతుంది. విరాజ్ అర్థం కాక నా మొబైల్ ఎందుకు అని అంటాడు. నాకు డ్యాన్స్ వచ్చో లేదో తెలిసేటట్టు చేస్తాను మీకు అని చెప్పగానే విరాజ్ తన పాకెట్లో ఉన్న మొబైల్ తీసి లాక్ ఓపెన్ చేసి వసుధారకి ఇస్తాడు. వసు వెంటనే విరాజ్ మొబైల్లో సాంగ్స్ లిస్ట్ ఓపెన్ చేసి దానిలో ఉన్న ఒక ఫీమేల్ లవ్ సాంగ్ సెలెక్ట్ చేసుకుంటుంది. తర్వాత విరాజ్ వైపు చూస్తూ ఇప్పుడు ఈ సాంగ్ కంప్లీట్ అయ్యేలోగా మీరే ఒప్పుకుంటారు, వసుధార గ్రేట్ డాన్సర్ అని గర్వంగా చెప్తుంటే విరాజ్ పెదవులపైన చిన్న చిరునవ్వు వచ్చి చేరుతుంది. ఇప్పటి వరకు నేను ఎక్కడా కూడా డాన్స్ చేయలేదు. డాన్స్ నేర్చుకునేటప్పుడే మాత్రమే డాన్స్ చేసేదాన్ని. తర్వాత ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు డాన్సు ప్రాక్టీస్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు ఇంట్లో సాంగ్స్ ప్లే చేసి డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. నేను డాన్స్ నేర్చుకున్నప్పుడే అనుకున్నాను నేను డాన్స్ అనేది నేను పెళ్లి చేసుకోబోయే భర్త ముందు చేయాలి అని. కానీ ఇప్పుడు నా అంబిషన్ని మార్చుకుంటున్నాను. మీరు నాకు డాన్స్ రాదని చెప్పారు కదా, అందుకే ఇప్పుడు మీ ముందు నేను డాన్స్ చేస్తాను అని వస్తారా అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, రాక్షసి కావాలని చేస్తున్నావు కదా ఇదంతా, అంబిషన్ మార్చుకున్నావా? అంత సీన్ లేదు, నిన్ను పెళ్లి చేసుకునేది నేనే కాబట్టి కావాలని నా ఎదురుగా డాన్స్ చేస్తున్నావు అని విరాజ్ మనసులో అనుకుంటాడు. వసుధార కూడా మనసులో నేను మిమ్మల్ని మాత్రమే నా భర్తగా అనుకుంటున్నాను, అందుకే మీ ముందే మొట్టమొదటిసారిగా డాన్స్ చేయాలని అనుకుంటున్నాను విరాజ్ సార్ అని అనుకుంటుంది. ఇంకా వసుధార డాన్స్ చేయడానికి రెడీ అవుతుంది. విరాజ్ అలాగే తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసుధార వైపు చూస్తూ ఉంటాడు. వసుధార మొబైల్ తీసుకుని టేబుల్ పైన పెట్టి సాంగ్ ప్లే చేసి దానికి తగ్గట్టుగా డాన్స్ చేస్తూ ఉంటుంది. వసుధార డాన్స్ చేస్తుంటే విరాజ్ ఒక క్షణం షాక్ అవుతాడు. ఎందుకంటే తను చాలా పర్ఫెక్ట్గా ప్రతి మూమెంట్ చేస్తూ ఉంటుంది. వెంటనే వసు మొబైల్ స్విచ్ ఆన్ చేసి వీడియో రికార్డర్ ఆన్ చేసి వసు కనిపించేటట్టుగా టేబుల్ దగ్గర మొబైల్ని సెట్ చేసి మళ్ళీ నార్మల్గా వచ్చి వసుధారని చూస్తూ ఉంటాడు. ఒక నెమలి నాట్యం చేస్తుంటే ఎంత అందంగా మైమర్పుగా ఉంటుందో ఇప్పుడు వసుధార కూడా అంతే అందంగా నాట్యం చేస్తూ ఉంటే విరాజ్ రెప్ప కూడా వేయకుండా వసుధార వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. వసుధార డాన్స్కి తగ్గట్టుగా తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటే, తన కళ్ళని అటు ఇటు తిప్పుతూ ఉంటే విరాజ్ హార్ట్ స్పీడుగా కొట్టుకుంటూ ఉంటుంది. అమ్మో, ఇలా కూడా మనుషుల్ని చంపేయచ్చు అని ఈ రాక్షసిని చూస్తుంటేనే తెలుస్తుంది. దీనిలో ఇన్ని కలలు ఉంటే నన్ను నేను ఎలా కంట్రోల్లో ఉంచుకోగలను అని విరాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. విరాజ్ అలాగే వసుధార వైపు చూస్తూ నెమ్మదిగా తన వైపు అడుగులు వేస్తూ ఉంటాడు.
ఇంకా వసు చివరిగా తన డాన్స్ కంప్లీట్ చేసి నుంచునేసరికి వెనుక నుండి వినిపించిన క్లాప్ సౌండ్కి విరాస్ అడుగు అక్కడే ఆగిపోతే వసుధార కూడా వెనక్కి తిరిగి చూస్తుంది. డోర్ దగ్గర సంతోష్ నవ్వుతూ వసుధార దగ్గరికి వచ్చి, వావ్ వసుధారా, నువ్వు ఇంత అద్భుతంగా డాన్స్ చేస్తావని నేను అస్సలు అనుకోలేదు తెలుసా అని సంతోష్ అంటుంటే విరాస్ కోపంగా సంతోష్ వైపు చూస్తూ ఉంటాడు. అసలు వీడెప్పుడొచ్చాడు? పానకంలో పుడకలాగా ప్రతిసారి నాకు వసుకి మధ్యన వస్తూనే ఉంటాడు. వీడు వసు డాన్స్ చూశాడా అని విరాస్కి వసుధార చెప్పింది గుర్తుకొస్తుంది. తన మొదటి డాన్స్ అనేది తన భర్త ఎదురుగానే చేయాలని అనుకుంది అని గుర్తుకు రాగానే విరాస్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. నువ్వు కానీ వసు డాన్స్ చూసావని చెప్పావంటే చంపేస్తాను అని మనసులో కోపంగా అనుకుంటాడు. వసుధార సంతోష్ వైపు చూస్తూ మీరెప్పుడొచ్చారు అని కంగారుగా అంటుంది. తనకి కూడా మనసులో ఎందుకో సంతోష్ తన డాన్స్ చూశాడేమోనని చిరాకుగా అనిపిస్తుంది. సంతోష్ నవ్వుతూ, జస్ట్ నేను ఇప్పుడే వచ్చాను, నేను ఇలా లోపల అడుగుపెట్టాను, మీరు లాస్ట్ స్టెప్ వేశారు అంతే, బట్ నేను చాలా మిస్ అయ్యాను మీ డాన్స్ని, ఇంకొంచెం ముందొచ్చుంటే బాగుండేది కదా అని సంతోష్ నవ్వుతూ అంటుంటే అప్పటి వరకు కోపంగా ఉన్న విరాస్ సంతోష్ మాటలు విని తన చేతి పిడికిలి లూజ్ చేసి నార్మల్గా ఉంటాడు. వసుధారకి కూడా సంతోష్ మాటలు ఊరట కలిగించి thank you Santosh గారు అని అంటుంది. సరే ఇంకా కిందికి వెళ్దామా, విక్రమ్ మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పాడు అని అనగానే విరాస్ సంతోష్ వైపు చూసి నువ్వు వెళ్ళు సంతోష్, మేము వస్తాము అని అంటాడు. ఓకే విరాస్ సార్ అని వసు వైపు తిరిగి, నిజంగా చాలా అద్భుతంగా ఉంది వస్తారా, బట్ నేను మిస్ అయ్యాను, అయినా ఈవినింగ్ సంగీత్లో మిస్ అవ్వన్లే అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్తున్న సంతోష్ వైపు చూసి విరాస్ కోపంగా, వీడు బాగా ఓవర్ చేస్తున్నాడు, వసు విషయంలో ఏదైనా రాంగ్గా ప్రవర్తించాలి, విక్రమ్ ఫ్రెండ్ అని కూడా చూడను అని చిరాకుగా అనుకుంటూ ఉంటాడు విరాస్. వసుధార విరాస్ వైపు చూసి, ఇప్పుడు చెప్పండి, ఇందాకెవరో ఏదో అన్నారు నాకు డాన్స్ రాదని అని వసుధార అంటుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ వసుధార దగ్గరికి వెళ్ళి తనకి ఇంచు దూరంలో ఆగగానే అంత దగ్గరగా ఉన్న విరాస్ని చూడగానే వసుధారకి మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. విరాస్ తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి వసు నుదుటిన పట్టిన చిరు చెమటలని తుడుస్తూ ఉంటాడు. వసుధారకి విరాస్ అలా చేస్తుంటే తనకి కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత విరాస్ వసుధార ఫేస్ పైన ఎయిర్ బ్లో చేయగానే వసు పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. విరాస్ వసు చెవి దగ్గరికి వెళ్ళి, చాలా అంటే చాలా బాగా చేసావు బంగారం, నిజంగా నీ డాన్స్కి నేను ఫిదా అయిపోయాను అని చెప్పి వసు చెంపకి చిరుముద్దు ఇస్తాడు. ఇంకా మన వసు పాప ఫీలింగ్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మాక్సిమం 4 వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. త్వరగా కామెంట్స్ చేయండి.